Mangalagiri Gautam Buddha రోడ్లోని ఈద్గా కమ్యూనిటీ హాల్లో ఫిబ్రవరి 28వ తేదీ టైలర్స్ డే సందర్భంగా అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ నాగుల్ మీరా, ప్రధాన కార్యదర్శి జంజనం వెంకట సాంబశివరావు జేఎస్ఆర్, ఉపాధ్యక్షులు నల్లమోలు సుబ్రహ్మణ్యం, జాయింట్ సెక్రటరీ షేక్ రజాక్, కోశాధికారి సిహెచ్ భాస్కర్, కమిటీ సభ్యులు మర్రి శివబ్రహ్మం, పఠాన్ నాగుల్ ఖాన్, ఎండి అజీం, తిరువీధుల సాంబశివరావు, బాపనపల్లి అంజయ్య, గౌరవాధ్యక్షులు తిరువీధుల భావనారాయణ, సయ్యద్ అలీ, సయ్యద్ జానీ వెంకట సుబ్బయ్య తదితర ప్రతినిధుల ఆధ్వర్యంలో టైలర్స్ డే వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. మంగళగిరి నియోజకవర్గంలోని టైలర్లందరూ ఏకతాటిపైకి వచ్చి టైలర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించుకోవటమే కాకుండా ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలను తమ టైలర్స్ కు అందేలా కృషి చేయాలని ఈ సందర్భంగా కూటమి నాయకులకు టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు విన్నవించారు. టైలర్స్ డే వేడుకల్లో టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, ఆప్కో మాజీ చైర్మన్, జనసేన నాయకులు గంజి చిరంజీవి, అలాగే వామపక్ష నాయకులు పిల్లలమర్రి నాగేశ్వరరావు, పిల్లలమర్రి బాలకృష్ణ, కంచర్ల కాశయ్య, ఇంకా పలువురు నాయకులు పాల్గొని టైలర్స్ సంక్షేమం కోసం తమ వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు.
టైలర్లా చేతిలో కత్తెర, టైలర్లా చేతిలో కత్తెర, మూల కొయ్యి సిలుమెక్కిపోయినది. కట్టుడు రెట్టెడు బట్టలు ఏవి, నాడలాగులు జాడకెలేవు. రెడీమేడ్ ఫ్యాషను, రెడీమేడ్ ఫ్యాషను దుస్తులొచ్చగదరా నా పల్లెల్లోకి, కుట్టు మిషన్లా పొట్టగొట్టెగదరా ఆ రెడీమేడ్ బట్టలు.
మనందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో 2019 నుంచి 2024 మధ్య అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం మనందరం చూసాం. ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద దాడులు, పోలీస్ కేసులు, నిర్బంధాల నడుమ 5 సంవత్సరాలు గడపడం మనందరం జరిగింది. ఒక రాక్షస ప్రభుత్వం పరిపాలించింది. ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి సహకారం, అలాగే బీజేపీ పార్టీ సహకారం, ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏర్పడటం జరిగింది.
కూటమి ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 8 నెలలు పూర్తి చేసుకోవడం మనం అందరం చూస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర బడ్జెట్ను కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అధికారం చేపట్టిన తర్వాత అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చేసుకుని ఈ రాష్ట్ర పరిపాలన చేస్తాం మనం అందరం చూస్తున్నాం. మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కానివ్వండి, అధికారం చేపట్టిన వెంటనే 3,000 రూపాయలు ఉండే పెన్షన్ 4,000 రూపాయలు చేయటం కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తారీఖున వేతనాలు అందించడం కానివ్వండి, అలాగే రోడ్లు పునర్నిర్మించడం కానివ్వండి, అమరావతిని ముందుకు తీసుకెళ్ళడం కానివ్వండి, పోలవరాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ మనం అందరం చూస్తున్నాం. అలాగే ఈ రోజు బడ్జెట్లో కూడా రాబోయే రోజుల్లో మే నెల తర్వాత జూన్ నుంచి తల్లికి వందనం ప్రోగ్రాం అమలు పరుస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఇంకో ముఖ్యం ఏదైతే మీరు టైలర్స్కి అభివృద్ధి కార్యక్రమాలు కావాలని కోరుకుంటున్నారో అవన్నీ కూడా సుమారుగా ప్రతి నియోజకవర్గానికి 3,000 మందికి తక్కువ కాకుండా కుటుంబేషన్ అందిస్తారని కూడా ఈరోజు చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ఏదైతే కాశీ గారు చెప్పారు మీ అందరి తరఫున మీకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, అలాగే ఒక కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని, అలాగే పెన్షన్ 50 సంవత్సరాలు నిండిన వారికి కూడా అందించాలని అనేక కోరికలు కోరడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి తెలియపరుస్తాం. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో మన ప్రియతమ నేత నారా లోకేష్ బాబు గారు ఎమ్మెల్యేగా, అలాగే ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులుగా ఉన్నారు, మనందరికీ తెలుసు. వారు నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తామని చెప్పి మనందరికీ చెప్పడం జరిగింది. దానికి ఈ రోజున బాటలు వేసుకుంటూ వెళ్తున్నారు. ముఖ్యంగా రాబోయే కొద్ది రోజుల్లోనే 100 పడకల ఆసుపత్రి మంగళగిరిలో నిర్మించబోతున్నారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో అనేక రోడ్లు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. అలాగే చేనేత కార్పొరేషన్ ఏర్పాటు చేసి చేనేత కాంప్లెక్స్ ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే స్వర్ణకారులకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి ఒక కాంప్లెక్స్ ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే మీ యొక్క సమస్యను కూడా, మీ యొక్క కోరికను కూడా వారి దృష్టికి తీసుకెళ్లి అతి త్వరలోనే మేము ఈ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందించే విధంగా వారితో మాట్లాడి కృషి చేస్తామని చెప్పి కూడా వేదిక మీద నుండి మీకు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఏ సమస్యలు ఉన్నా కూడా నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మా వంతు మేము మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్పొరేషన్ కానీ, పింఛన్ కానీ, అలాగే కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ అంటే ఎవరి దానికి తగ్గట్టుగా వాళ్ళు అడుగుతాం, తప్పులేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిందే అందరినీ కూడా చక్కగా చూసుకోవడం, ఒక డెవలప్మెంట్, ప్రతి ఒక్కరు కూడా డెవలప్మెంట్ చూసుకోవాలి. వృత్తి ఆధారిత పరిశ్రమ మన టైలర్స్ది. ఇందులో గతంలో జెంట్స్ ఎక్కువగా ఉండేవాళ్ళు, ఈ రోజున లేడీస్ కూడా రకరకాల ఎంబ్రాయిడరీలో కానీ స్టిచ్చింగ్స్లో కానీ చాలామంది ఈ రోజున మహిళలు కూడా చాలామంది ఉన్నారు. వీరందరికీ కూడా అంటే మీరు కార్పొరేషన్స్ అడగడంలో తప్పులేదు, కానీ టైలర్స్లో అన్ని రకాల అంటే పద్మశాలీలు ఉన్నారు, అలాగే ముస్లిం సోదరులు ఉన్నారు, ఇంకా మిగతా బీసీ కులాలు, మిగతా ఓసీ కులాలు అందరూ ఉన్నారు. వారికి తగ్గట్టుగా కార్పొరేషన్లు అయితే విడిగా ఉన్నాయి. దాని నుంచి అదనంగా మనకు కూడా వచ్చే విధంగా, దేనికంటే ఇక్కడ ప్రత్యేకంగా మంగళగిరి నుంచి చెప్పాలంటే ఇక్కడ మనకి మన ప్రీతమ నాయకులు ఒక రాష్ట్రాన్ని, మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక మంచి అభివృద్ధి బాటలో తీర్చిదిద్దాలని అని చూస్తున్నటువంటి మన
బాలకృష్ణ గారు.
ఎమ్మెల్యే మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఒక ఉన్నతమైన ఆశయాలతో తన భవిష్యత్తుతో పాటు మంగళగిరి భవిష్యత్తును కూడా ముందుకు తీసుకెళ్ళాలి, ఉన్నతంగా చూడాలి అని చెప్పి ఒక మంచి ఆశయంతో పనిచేస్తా ఉన్నారు. తప్పకుండా మనం ఏదైతే 50 సంవత్సరాలకి, ఎందుకంటే టైలర్స్ కి ఆ కాళ్ళు చేతులు కంటితో చాలా వర్క్ ఉంటుంది, వారికి 50 సంవత్సరాలకి పెంచడంలో తప్పు లేదు. ఆ ప్రపోజల్ కూడా మేము లోకేష్ గారి దృష్టిలో పెడతాం. అలాగే మీరు ఇంటి ఇళ్ల స్థలాల గురించి కూడా అడిగారు, తప్పనిసరిగా మన టైలర్స్ కోటాలో తప్పనిసరిగా మనం అడుగుదాం. ఎందుకంటే తప్పనిసరిగా లోకేష్ గారు, నేను చెప్తా ఉన్నాను కదా, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తు అందించాలని మంగళగిరి నియోజకవర్గంలో ఆయన కట్టుబడి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే మీరు ఎంఎస్ఎంఈ యూనిట్లు కనుక పెట్టుకున్నట్లయితే దాన్ని కూడా మా జనసేన పార్టీ నాయకులు చైర్మన్ గా ఉన్నారు. మీకు తప్పనిసరిగా ఒక సెక్టార్లుగా డివైడ్ చేసి మీరు గ్రూపులుగా చేసినట్లయితే వాటిని కూడా లోన్లు ఇప్పించగలం. సబ్సిడీ లోన్లు మహిళలకి దాదాపు 35% దాకా సబ్సిడీలోనే లోన్స్ అవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసుకొని ఒక రోజు ఒక క్లస్టర్ లాగా ఏర్పడి మీరు చెప్పినట్లయితే మన నాగుల్ మీరా గారు కానీ, సాంబశివరావు కానీ, అలాగే మా పోతినేని శ్రీనివాసరావు గారు కానీ చెప్తే అవన్నీ కూడా మేము ప్రణాళికాబద్ధంగా చేయగలమని. ఎందుకంటే ఈ రోజున ఒక మంచి ప్రభుత్వంలో ఉన్నాం మనం.
మీరందరూ కూడా మంచి ప్రభుత్వం రావాలని చెప్పి సపోర్ట్ చేసి ఈ రోజున గెలిపించారు. దానికి తగ్గట్టుగా మంచి పనులు, మంచి భవిష్యత్తు, మీకు మంచి ఆదాయం రావాలి, మీరు ఒక 10 మందిని పోషించాలి, మీరు ఒక్కలే కాకుండా అదే స్థాయిలో మనం చేసుకునేదానికి మనం చేయాలి. దానికి తప్పనిసరిగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం, దేనికంటే ఒక దీర్ఘకాలిక అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక ధైర్యశాలి, నిజాయితీపరుడు, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా సపోర్ట్ లో ఉన్నారు. అలాగే వీళ్ళిద్దరికి అనుగుణంగా యువనేత లోకేష్ గారు ఒక మంచి పరిపాలన, అలాగే పైనుంచి మోడీ గారు కూడా ఒక మంచి ఆశీస్సులు ఉన్నాయి. అందుకని మనం తప్పనిసరిగా భయపడాల్సిన అవసరం లేదు. మన భవిష్యత్తుని మనం అందంగా తీర్చిదిద్దుకునేదానికి ఈ యొక్క అవకాశం మనం కల్పించారు. మీరంతా తప్పనిసరిగా మేము చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి మీ అందరికీ కూడా టైలర్స్ డే సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
Corporation ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్ వల్ల టైలర్స్ కుటుంబాలకి ఎంతవరకు అవకాశాలు ఉంటాయి, లేదు ఏదన్నా సబ్సిడీలతో కూడిన లోన్లు ఇస్తే అవి మీ వృత్తిపరమైన ఎదుగుదలకి ఎంతవరకు ఉపయోగపడతాయి, మీ బిడ్డలు చదువుకోవడానికి ఉన్నత విద్యను అభ్యసించడానికి ప్రభుత్వపరమైన సహాయ సహకారాలు ఏమిటి, మీకు ఎక్కడైనా ఒక కాంప్లెక్స్ నిర్మించి టైలర్స్ అందరూ కూడా ఒక ప్లేస్లో వృత్తిపరంగా చేసుకోవడానికి పరిపాలన పరంగా ఇక్కడ ఇవ్వవలసిన బాధ్యతలు ఏమిటి, ఇవన్నీ కూడా లేదా అనారోగ్య పాలయ్యే ఎక్కువ అవకాశాలు ఈ వృత్తిలో ఉన్నాయి కాబట్టి తక్కువ వయసులోనే పెన్షన్ ఇచ్చే అవకాశం, ఎందుకంటే ప్రభుత్వం చేయగలిగింది, ఇవన్నీ ప్రభుత్వ చేతిలో ఉన్నాయి. అందుకనే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో లోకేష్ బాబు గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీ సమస్యల పరిష్కారానికి మా వంతు మీ వెన్నంటే ఉంటాం. ఎందుకంటే మీ కష్టాలన్నీ గతంలో ఉన్నదానికి ఇప్పుడు చూస్తున్న దానికి, ఒకప్పుడు ఒక టైలర్కి మంగళగిరిలో రాజకీయ నాయకుడి కన్నా ఎక్కువ పేర్లు ఉండేవి మేము చదివేటప్పుడు, అంత గౌరవాలు ఉండేవి, విలువలు ఉండేవి. ఆ టైలరు ఫలానా టైలరు అని ప్రత్యేకంగా ప్రజలందరూ చెప్పుకునేవాళ్ళు. ఈ వృత్తికి ఉన్న విలువ అది. ఎంతవరకు పరిష్కారం చేసుకోగలుగుతాం? ఏదో మైక్ ఇచ్చాం కాబట్టి ఒక 10 డిమాండ్లు చెయ్యలేని చెప్పుకునే కన్నా ఇవి చేస్తాము, ఇవి చేస్తే మీ కుటుంబాలకి మీకు ఉపయోగము అనే దాని మీద ఈ సమావేశం ఒక నిర్ణయం తీసుకుంటే తప్పనిసరిగా ప్రభుత్వ సంకీర్ణ ప్రభుత్వం పరిపాలన ఉంది కాబట్టే మీ అందరికీ న్యాయం జరిగిద్ది అనే ఒక సదాభిప్రాయం నాకైతే ఉంది. మంగళగిరిలో తప్పనిసరిగా మీరు కోరండి. ఎందుకంటే అన్ని రంగాల వాళ్ళకి కమ్యూనిటీ హాల్స్ ఇచ్చారు, అందరికీ జీవనోపాధికి సంబంధించిన వృత్తిపరమైన కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. అడగటం తప్పు కాదు, సాధించుకోవటం అంతకన్నా తప్పు కాదు. ఉన్న సమస్యని అధికారులు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లవలసిన బాధ్యత మీ అందరిది. దానివల్ల లబ్ధి పొందవలసిన అవసరం మీకుంది. అందుకనే ప్రభుత్వం మీ ఎడల సముచితమైన ఆలోచనతో, ఎందుకంటే టైలర్స్ దానికి ఒక కులం అంటూ దానికి ఉండదు, ఏదో ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కాదు మీరు, మీరు అందరికీ సంబంధించిన వ్యక్తులు. అందరూ మీకు మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. పార్టీలను పక్కన పెట్టి టైలర్స్ యొక్క స్థితిగతులని అర్థం చేసుకొని కష్టాలలో ఉన్న టైలర్స్ని బయట దిగి తీసుకురావడానికి, మీ సమస్యలు పరిష్కారం చేయటానికి అన్ని నాకు తెలిసినంత వరకు అన్ని పార్టీలు మీకు వెన్నంటే ఉంటాయి. తప్పనిసరిగా మంగళగిరి ప్రాంతంలో, అమరావతి ప్రాంతంలో టైలర్స్ ఒక ఉన్నతమైన స్థితిలో ఉండేదాకా ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రత్యేకంగా మీకు ఒక కార్పొరేషన్ కానీ, మీ పెన్షన్స్ కానీ, ఇల్లు కట్టుకుంటానంటే అధికంగా సబ్సిడీలతో కూడిన లోన్లు కానీ, ప్రత్యేకంగా మీ బిడ్డల ఉన్నత చదువులకి ఉపయోగపడే పథకాలు కానీ ప్రభుత్వ పరంగా తీసుకుంటుంది. మంగళగిరి ప్రాంతంలో అయితే చక్కటి సముదాయం, ఒక కాంప్లెక్స్ టైలర్స్కి కంపల్సరిగా కట్టివ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. తప్పనిసరిగా టైలర్స్కి అటువంటి మంచి రోజులు వస్తాయి.
తెలుగు చిత్రసీమలో చాలా గొప్ప వ్యక్తులు నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్, ఆ పేరు తెలియని వాళ్ళు లేరు.
కానీ ఎన్టీఆర్ అంత అందంగా ప్రజల హృదయాల్లో చొచ్చుకుపోవటానికి దాని వెనకాల ఒక దర్జీ, ఒక టైలర్ పడిన కష్టం ఉందనేది ఈ సందర్భంగా మేమందరం గుర్తు చేయదలుచుకున్నాం. రెండు, వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కొట్టండి, ఆయన అంటే అందరికీ హీరో కదా. పవన్ కళ్యాణ్ గారు అంత అందంగా సినిమాల్లో కనపడ్డారన్నా, ఇవాళ మన చిల్లపల్లి శ్రీనివాసరావు గారు శోభన్ బాబు లాగా మనకు కనపడుతున్నాడన్నా, శోభన్ బాబులా మనకు కనపడతా ఉన్నా రెడీమేడ్ చొక్కాలు వేసుకుంటే అట్ట కనపడ్డా ఆయన. ఒక మంచి దర్జీ, ఒక టైలర్ కుడితే ఆ అందం బయటకు వస్తుంది. అందుకనే ప్రముఖ రాజకీయ నాయకులు వెనకాల, ప్రముఖ నటుల వెనకాల టైలర్ల యొక్క కృషి, శ్రమ, చెమట బొట్లు వారి అందాలు తప్ప మరొకటి కాదు. అందుకని వారి డిమాండ్స్ని ప్రభుత్వం దృష్టికి మీ అందరూ తీసుకెళ్లాలని సాంబశివరావు గారు చాలా కష్టపడి సభను ఏర్పాటు చేశారు. టైలర్లు నాగుల మీరా గారు, మా భాస్కరరావు గారు అందరూ కూడాను. అయితే తరతరాలుగా వాళ్ళు పడుతున్న కష్టానికి పెద్దగా డిమాండ్లే లేవు. మిగతా కార్మిక వర్గం పొందుతున్నటువంటి ప్రయోజనాలు మాత్రమే వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఒకటి, ఇవాళ అనేక చేతి వృత్తు కులాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. అట్లాగే మన స్వర్ణకారుల వృత్తికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు, చేశారు. అందుకని అన్ని వృత్తి సంఘాల కన్నా, అన్ని కుల సంఘాలకైనా టైలర్ కులం చాలా పెద్ద కులం. రాష్ట్ర వ్యాప్తంగా టైలర్ కులం చాలా పెద్ద కులం. అందుకని టైలర్స్కి రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనేది టైలర్లు కోరుతున్నటువంటి ఒక ప్రధానమైన డిమాండ్. రెండవ డిమాండు, ఇవాళ చేనేత కార్మికులకి, మత్స్యకారులకి, అట్లాగే గీత కార్మికులకి, అనేక కార్మికులకి 50 సంవత్సరాలకే పెన్షన్ వస్తుంది. ఎందుకని వాళ్ళు శరీరం రీత్యా, చూపు రీత్యా మందగించబడి ఆ వృత్తి చేసుకోలేని దశలో ఉంటే వాళ్ళకి 50 సంవత్సరాలకే ప్రభుత్వం పెన్షన్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ 50 సంవత్సరాల పెన్షన్ సౌకర్యాన్ని టైలర్స్ కూడా ఇవ్వాలనేది ఈ సందర్భంగా తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అట్లాగే చేనేత పార్కులు కేటాయించినందుకు సంతోషం, చేనేత బజార్లు పెడుతున్నందుకు welcome, స్వాగతం. అట్లాగే చేనేతలు తమ ఉత్పత్తుల్ని విక్రయించుకోవడానికి షాపింగ్ కాంప్లెక్స్లు కడుతున్నందుకు కూడా మా అందరికి సంతోషంగా ఉంది. కానీ టైలర్లు తమ వృత్తి చేసుకోవటానికి కూడా ఒక షాపింగ్ కాంప్లెక్స్ ప్రభుత్వం నిర్మించాలనేది ఈ సందర్భంగా తమ దృష్టికి వీళ్ళందరి ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు టైలర్స్ డే సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలోని టైలర్ సోదరులు అందరి సమక్షంలో మా అధ్యక్షులు నాగులు గారి ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరుగుతున్నవి. ఈ టైలర్స్ డే కార్యక్రమంలో మా టైలర్స్ అందరికీ కొన్ని డిమాండ్స్ ప్రభుత్వపరంగా ఈ రోజు తీర్మానం చేశాము. మాకు అందుబాటులో ఉన్న కూటమి నాయకులందరినీ పిలిపించుకొని వారి ద్వారాగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు మన స్థానిక శాసనసభ్యులు, IT శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా లోకేష్ బాబు గారికి మేము కొన్ని డిమాండ్స్ని మా టైలర్స్ ద్వారాగా చేపించుకుంటాకి ఈరోజు తీర్మానాలు చేశాము. వాటిలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలోని మరియు రాష్ట్రంలో ఉన్న టైలర్స్ అందరికీ 50 సంవత్సరాల వారికి పింఛనుగా తీర్మానం చేశాము. అలాగే పేద కుటుంబాల్లో జీవనం సాగిస్తున్న టైలర్ సోదరులందరికీ పక్కా గృహాలు నిర్మించాలని, వారికి స్థలం ఇచ్చినచో స్థలం కట్టుకుంటాకి, ఇల్లు కట్టుకుంటాకి 5 లక్షలు కేటాయించవలసింది కోరుతున్నాము. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో చేనేత కార్పొరేషను, గౌడ కార్పొరేషను మరియు అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. టైలర్స్ కంటూ ఏ కార్పొరేషన్ లేదు. మా టైలర్స్ అందరికీ ఒక కార్పొరేషన్గా ఏర్పాటు చేసి మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కార్డులు ఇవ్వాలని, మాకు అండదండగా నిలవాలని, మా టైలర్స్ కుటుంబాల్లో ఈ టైలర్స్ డే రోజున పండగ వాతావరణం కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు జనసేన రాష్ట్ర అధినేత పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక శాసనసభ్యులు లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగినది.